R R B J E Recruitment రెండు వేల ఇరవై ఐదు రైల్వేలో భారీ ఇంజనీరింగ్ ఉద్యోగాలు. భారతీయ రైల్వే శాఖ మరో భారీ ఉద్యోగ ప్రకటన విడుదల చేసింది. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని జోన్లలో మొత్తం రెండు వేల ఐదు వందల డెబ్బై పోస్టుల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బీ అధికారిక Notification సిఈఎన్ నెంబర్ సున్నా ఐదు స్లాష్ రెండు వేల ఇరవై ఐదు ప్రకటించింది. ఈ నియామక ప్రకటన ద్వారా junior engineer, depot material superintendent, అలాగే కెమికల్ అండ్ మెటలర్జికల్ అసిస్టెంట్ పోస్టులు భర్తీ చేయనున్నారు. అధికారిక Notification కు సంబంధించిన ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతుంది. అభ్యర్థులు తమ ప్రాంతానికి సంబంధించిన ఆర్ఆర్బీ Website లో వివరాలు పరిశీలించి దరఖాస్తు చేసుకోవాలి. ఆర్ఆర్బీ రీజియన్ల జాబితా: అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గువహటి, గోరఖ్పూర్, జమ్మూ అండ్ శ్రీనగర్, కోల్కత్తా, మాల్డా, ముంబై, ముజాఫర్పూర్, పట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్, సిలిగురి ప్రాంతాల ఆర్ఆర్బీలు ఈ నియామక ప్రక్రియలో పాల్గొంటాయి. పోస్టుల వివరాలు: Junior engineer, depot material superintendent, chemical and metallurgical assistant. మొత్తం పోస్టులు రెండు వేల ఐదు వందల డెబ్బై. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు మరియు ఫీజు చెల్లింపుకు చివరి తేదీ ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. అర్హతలు, విభాగాల వారీ ఖాళీలు, ఎంపిక విధానం వంటి పూర్తి వివరాలు త్వరలో అధికారిక ఆర్ఆర్బీ Website లలో అందుబాటులోకి వస్తాయి. అభ్యర్థులు W W W dot Indian railways dot gov dot in లేదా సంబంధిత ఆర్ఆర్బీ రీజియన్ Website ను క్రమం తప్పకుండా పరిశీలించాలి. గమనిక: పూర్తి Notification వివరాలు, అర్హతలు, వయోసడలింపులు, సీబీటీ పరీక్షా విధానం, సిలబస్ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రక్రియ త్వరలో అధికారిక ఆర్ఆర్బీ Website లలో అందుబాటులోకి వస్తాయి. తీర్మానం: రైల్వేల్లో స్థిరమైన కెరియర్ను ఆశించే ఇంజనీరింగ్ అభ్యర్థులకు ఇది అద్భుతమైన అవకాశం. దరఖాస్తు తేదీలను గుర్తుంచుకొని అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోండి.